అన్న హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న, మన స్టోర్ పేరు, లొకేషన్ చెప్పండి అన్న.
మనకి ఎల్బీ నగర్ బ్రాంచ్ అండి ఇది. మనకి మ్యాక్స్ ఫర్నిచర్ గ్యాలరీ సార్ ఇది.
ఓకే.
మనకి అత్తాపూర్ మెహదీపట్నంలో కూడా ఇంకో బ్రాంచ్ ఉందండి. మనకి 25 ఇయర్స్ యానివర్సరీ డే నడుస్తుందండి. ఇప్పుడు 50% ఆఫ్ డిస్కౌంట్ నడుస్తుందండి. మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. కాట్ తీసుకుంటే మ్యాట్రస్ ఫ్రీ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్నీ చూపిస్తే చూడొచ్చు మీరు. మనకి ఈఎంఐ ఆప్షన్ ఉంది. బజాజ్లో కూడా తీసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ మీద కూడా తీసుకోవచ్చు అండి. ట్రాన్స్పోర్ట్ పాన్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా చేసిస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయండి.
ఓకే.
మనకి కస్టమైజ్ కావాలంటే కూడా చేసిస్తాం. మనకి సోఫా కానీ క్లాత్ కానీ ఎలా కావాలంటే అలాగా చేసిస్తామండి.
ఎవరైనా కస్టమర్ ఆన్లైన్ పిక్ తీసుకొని వచ్చినా కూడా వాళ్ళకి కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది కదన్న?
అవునండి, ఆన్లైన్ పిక్ తీసుకొచ్చిన కస్టమైజ్ ఆప్షన్ ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా తయారు చేసేయగలుగుతాం. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి. మనం ఓన్గా తయారు చేస్తాం కాబట్టి ఎన్ని డిజైన్ అయినా చేసిస్తామండి. ఏ డిజైన్ అయినా మనం చేసిస్తాం.
అన్న,
డైనింగ్ టేబుల్ కానీ సోఫా కానీ మనకి కాట్స్ కానీ ఫుల్ లైనింగ్ కాట్స్ కూడా చేసిస్తామండి. వార్డ్రూబ్స్ కూడా చేసిస్తామండి. Dressing table and shoe racks అన్నీ చేసిస్తామండి. ఆఫీస్ టేబుల్ కూడా చేసిస్తాం సార్. మనకి ఏ ఏ ఫర్నిచర్ కావాలన్నా అది చేసిస్తాను సార్ మనకి.
వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
అవునండి, స్క్రీన్ పైన 2 నెంబర్స్ ఇస్తామండి. మనం కాల్ చేయొచ్చు, కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో మనకి వీడియో కాల్లో చూపించవచ్చు. మనకి మెజర్మెంట్ చూపించవచ్చు. మనకి నియర్ బై ఉంటే మనకి మెజర్మెంట్ పంపించి మనకి లొకేషన్ తెప్పించుకొని మెజర్మెంట్ పంపించుకొని చేసిస్తామండి.
హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకుంటారు.
ఏం కావాలి, ఏం సైజు ఫోన్లో కూడా మనము కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఫోన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండి. మనకి సామాన్ మొత్తం ఏది ఉన్నా ఫొటోస్ పంపించి మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు మనం ఓకే, ఈ వీడియోలో మనం స్పెషల్గా ఏం ఆఫర్ ఇస్తున్నామన్న కస్టమర్స్కి?
మనకి ఇప్పుడు కస్టమర్కి వచ్చేసి స్పెషల్ ఆఫర్ వచ్చేసి మనకి సోఫాస్ రేట్స్ తగ్గినాయి సార్ మనకి. అండ్ అది కాకుండా స్పెషల్ ఆఫర్ కూడా వస్తుంది మనకి.
ఓకే.
25th anniversary day 50% డిస్కౌంట్లో వచ్చేసి మనకి ఒకటి sofa and one dining table and one cot and mattress and dressing table, ఈ ఐటమ్స్ మొత్తం కలిపి మనకి 78,000 మాత్రమే పడుతుందండి. ఇది ఈ ఆఫర్ తీసుకుంటే మనకి రిక్లైనర్ చైర్ కూడా ఫ్రీ వస్తుంది సార్. మీకు ఈ ఐటమ్ కావాలంటే 1,50,000 వరకు అవుతుంది మనకి.
ఓకే.
మనకి కేవలం 78,000లో ఇన్ని ఆఫర్స్ వస్తున్నాయి సార్ మనకి.
ఓకే.
మొత్తం చూపిస్తే చూడొచ్చు. 3 సీటర్ అండ్ లాంజర్ వస్తుందండి. సోఫా బెడ్ కూడా అవుతుంది. ఇది మనకి ఇట్లా ట్రాలీ ఓపెన్ చేసుకుంటే మనకి బెడ్ అవుతుందండి. దీంట్లో ఇలాగ బెడ్ కూడా చేసుకోవచ్చు. అండ్ స్టోరేజ్ కూడా ఉంటుంది దీంట్లో వచ్చేసి మనకి. ఇలాగ ఫుల్ స్టోరేజ్ ఉంటుంది. మనకి arm rest, head rest, cup holder కూడా ఉంటుంది. మనకి డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. దీంట్లో డిజైన్ కావాలంటే కస్టమైజ్ చేసి ఇస్తాం. మనకి ఇప్పుడు ఆఫరు మనకి 25th anniversary day కింద మనకి ఇప్పుడు 50% ఆఫ్ డిస్కౌంట్ నడుస్తుందండి. మనకి ఆడ కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి. Sofa cum bed and 3 seater and lounger and storage bed కూడా చేసుకోవచ్చు మనం. ఇట్లా స్లీప్ చేసుకోవచ్చు అండ్ లాంజర్ కూడా వాడుకోవచ్చు మనం, సిట్టింగ్ కూడా వాడుకోవచ్చు మనం. ఇది కేవలం మనకి 35,000 మాత్రమే పడుతుంది. 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి క్లాత్లో కూడా.
ఓకే.
నా నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ టైప్ సోఫా చూపిస్తున్నా అండి. మనకి ఇలాగ ఎల్ టైప్ సోఫా వస్తుంది.
ఓకే
మనకి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది సార్. ఈ క్లాత్ వచ్చేసి మనకి హెడ్ రెస్ట్ తోటే వస్తుంది. కార్నర్లో కూడా హెడ్ రెస్ట్ వస్తుంది చూడవచ్చు మీరు. కార్నర్లో కూడా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి. పాకెట్ స్ప్రింగ్ తోటి వస్తుంది. ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి. హెడ్ రెస్ట్ వస్తుంది మనకి. హామ్ రెస్ట్ కూడా వస్తుంది. ఇలాగా adjustable head rest arm rest కూడా ఉంటుంది మనకి. ఇలాగ వచ్చేస్తుంది మనకి. ఇంకోటి పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది. రిలాక్స్ఫుల్ కంపెనీ ఫోమ్ వస్తుందండి. దీంట్లో కస్టమైజ్ కావాలంటే కూడా చేసిస్తామండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 35,000 మాత్రమే పడుతుందండి. ఎల్ టైప్ సోఫా వచ్చేసి మనకి. ఇది సోఫా బయట చూసుకున్నట్లయితే మనకి 65,000 రేంజ్లో ఉంటుంది. మనకి వచ్చేసి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ ఇప్పుడు వచ్చేసి.
అన్న, మన దగ్గర ఫర్నిచర్కి వారంటీ ఎంత ఉంటుంది అన్న?
మనకి సోఫాకి వచ్చేసి మనకి 5 years warranty ఉందండి.
ఓకే.
టేకుడ్ డైనింగ్ టేబుల్ కానీ అండ్ కాట్స్ కానీ మొత్తం 10 years warranty వస్తుంది సార్.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి కార్నర్ సోఫా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి మనము దీంట్లో వచ్చేసి కార్నర్లో కూడా కంప్లీట్ ఇలా రిలాక్స్ అవ్వచ్చు అండి. కార్నర్లో కూడా మనం కూర్చోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి పిల్లోస్ కూడా వస్తున్నాయి కార్నర్లో. మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి.
ఈ పిల్లోస్ డిటాచబుల్ ఉంటాయా అన్న ఇవి?
అంటే మనకి డిటాచబుల్ ఉంటాయి. మనకి పిల్లోస్ కూడా తీసి వాష్ చేసుకోవచ్చు మనం. ఇట్లా జిప్ కవర్ ఉంటుంది, తీసి వాష్ చేసుకోవచ్చు మనం.
ఓకే
ఇలాగ జిప్ కవర్ ఉంటుంది, తీసి వాష్ చేసుకోవచ్చు మనం. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉందండి. క్లాత్లో అంటే క్లాత్లో వేస్తాం, లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ అంటే లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో కూడా వస్తుంది మనకి. ఇది వచ్చేసి వుడెన్ బీడింగ్ కూడా వస్తుంది చూడొచ్చు. హ్యాండిల్ కూడా స్లీక్ హ్యాండిల్స్ ఉంటాయి మనకి. దీంట్లో కూడా కస్టమైజ్ కావాలంటే చేసిస్తామండి. 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. క్లాత్లో వచ్చేసి మనకి పాకెట్ స్ప్రింగ్ వస్తుంది. ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి.
అన్న, కలర్ ఏమైనా చేంజ్ చేయించుకుంటే ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా ఉంటాయా అన్న?
మనకి దీంట్లో 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. 30 కలర్స్ చేసుకుంటే సేమ్ రేట్ ఇదే పడుతుందండి, 35,000లో వస్తుంది.
ఫ్యాబ్రిక్ చేంజ్ అయితే మనకు ప్రైస్ అనేది డిఫరెన్స్ అవుతుంది.
ఫ్యాబ్రిక్ ఇదే ఫ్యాబ్రిక్ కాకుండా దీనికంటే కొంచెం రేట్ ఎక్కువ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే డిఫరెన్స్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది.
ఓకే.
లేదు ఇదే ఫ్యాబ్రిక్లో కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు, సేమ్ రేట్లో వస్తుంది మనకి, 35,000లో వస్తుంది.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ టైప్ సోఫా చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా హై బ్యాక్ వరకు ఉంటుంది, మనకి తల వరకు వస్తుంది.
ఓకే.
మనకి హెడ్ రెస్ట్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మనకి బ్యాక్ సపోర్ట్ మంచిగా వస్తుంది. దీంట్లో మనకి జిగ్జాగ్ స్ప్రింగ్ వస్తుంది, సూపర్ సాఫ్ట్ ఫోమ్ వస్తుంది అండ్ సిలిక్ హ్యాండిల్స్ వస్తాయి. మనకి కప్ హోల్డర్ కూడా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీల్ లెగ్స్ వస్తున్నాయి సార్. దీంట్లో చూడొచ్చు మీరు, లెగ్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ లెగ్స్ వస్తున్నాయి. మనకి కార్నర్లో కూడా కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి దీంట్లో. ఇది ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఇది ప్రైస్ చూసుకుంటే మా మార్కెట్లో 65,000 రేంజ్లో ఉంటాయి. కేవలం 35,000 రేంజ్లో ఇస్తున్నామండి. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. టోటల్ క్లాత్లో ఉందండి ఇది. మనకి సేమ్ క్లాత్లో అయితే మనకి సేమ్ రేట్ పడుతుంది 35,000. మనకి ఇది కాకుండా వేరే క్యాట్లాగ్ కావాలనుకుంటే మనకి అప్పుడు రేట్ చేంజ్ అవుతుందండి.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి కార్నర్ సోఫా చూపిస్తున్నామండి. మనకి దీంట్లో హెడ్ రెస్ట్ కూడా వస్తుంది, చూడవచ్చు మీరు.
Adjustable head rest.
Adjustable head rest వస్తుంది మనకి, కార్నర్ కూడా అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వస్తుంది. అండ్ Leather look ఫ్యాబ్రిక్లో వస్తుంది.
Okay.
And back side pillow fixed కుషన్లో వస్తుంది. మనకి గోల్డెన్ పట్టీ డిజైన్ కూడా వస్తుంది, చూడొచ్చు మీరు. అండ్ సైడ్లో కూడా మనకి హ్యాండిల్లో కూడా సైడ్లో మనకి గోల్డ్ కలర్ పట్టీ డిజైన్ వస్తుంది, చూడొచ్చు మీరు. సైడ్లో కూడా design వస్తుంది, లైన్స్ తోటి డిజైన్ వస్తుంది.
Okay
అండ్ మనకి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి రిలాక్స్ఫుల్ ఫోమ్ వస్తుంది. 50 డెన్సిటీ పాకెట్ స్ప్రింగ్ వస్తుంది సార్. ఇది కంప్లీట్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి. మనకి 50% డిస్కౌంట్ ఆఫర్లో నడుస్తుంది. 25th anniversary కింద మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టాము మనము. చాలా మంచి ఆఫర్ ఉందండి, విజిట్ చేయండి.
అన్న, నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు అన్న?
నెక్స్ట్ వచ్చేసి సోఫా చూపిస్తున్నా అండి.
ఓకే
మనకి రిక్లైనర్ సోఫా అంటారు ఇది. And 3 seater and 1 seater dummy ఉంటుంది. 1 RRR chair వస్తుందండి దీంట్లో వచ్చేసి మనకి 1 RRR chair వస్తుంది మనకి. దీంట్లో 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. మనకి పాకెట్ స్ప్రింగ్ తోటి వస్తుంది, మనకి రిలాక్సిబుల్ ఫోమ్ వస్తుంది. ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు 25th anniversary day కింద మనకి ఆఫర్ వస్తుందండి. ఇప్పుడు మనకి 50% డిస్కౌంట్ ఆఫర్లో వస్తుంది. మనకి కేవలం మనకి 35,000 మాత్రమే పడుతుందండి రేట్ వచ్చేసి మనకి. 3 సీటర్ 1 సీటర్ డమ్మీ ఉంటుంది. 1 RRR chair కూడా ఫ్రీ వస్తుంది సార్. ఇప్పుడు
అన్న, రిక్లైనర్లో కూడా మనకు వారంటీ వస్తుందా అన్న మెకానిజంకి?
మెకానిజం కూడా 1 year warranty ఇస్తాము. అండ్ ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి 5 years warranty వస్తుంది సార్.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి 3 సీటర్ అండ్ లాంజర్ కూడా వస్తుంది, చూడవచ్చు మీరు. 3 సీటర్ అండ్ లాంజర్ కూడా ఉంది మనకి దీంట్లో.
ఓకే.
దీంట్లో వచ్చేసి 2 పప్పీస్ కూడా ఫ్రీ వస్తున్నాయి. అండ్ 2 పప్పీస్ కూడా ఫ్రీ వస్తున్నాయండి.
2 పఫీస్ వస్తాయి మనకు.
మనకి రిలాక్స్ఫుల్ ఫోమ్ వస్తుంది, ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం. ఇది డిటాచబుల్ పిల్లోస్ ఉన్నాయండి.
ఈ పిల్లోస్ డిటాచబుల్ ఉంటాయన్న?
మనకి వాష్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా వాష్ కూడా చేసుకోవచ్చు. క్లాత్ కూడా కస్టమైజ్ ఉంటుంది, మనకి కస్టమైజ్ చేసుకోవచ్చు. క్లాత్లో కూడా సైజ్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే
రిలాక్స్ఫుల్ ఫోమ్ వాడుతున్నామండి. దీంట్లో వచ్చేసి 2 కలర్స్లో ఉంది క్లాత్ వచ్చేసి మనకి కేవలం 25,000లో ఆఫర్ ఇస్తున్నామండి. ఇప్పుడు 50% డిస్కౌంట్ ఆఫర్లో వస్తుంది సార్. ఇది 4 చైర్ డైనింగ్ టేబుల్ ఉందండి. 4x3 marble వస్తుంది అండ్ 4 చైర్ వస్తుందండి, చూడొచ్చు మీరు. కుషన్లు కూడా మనకి క్లాత్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా చేసుకోవచ్చు. కంప్లీట్ టేక్ కూడా వస్తుంది చైర్ కంప్లీట్. అండ్ లెగ్స్ కూడా చూడండి, కంప్లీట్ టేక్ కూడా వస్తుంది, సాలిడ్ టేక్ కూడా వస్తుందండి. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నామండి. టోటల్ సెట్ వస్తుంది. 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ వచ్చేసి 26,000లో ఆఫర్ ఇస్తున్నామండి.
అన్న, ఈ మార్బుల్లో కూడా మనకు డిజైన్స్ కలర్స్ ఉంటాయా ఇంకా?
మార్బుల్లో కూడా డిజైన్స్ 30 కలర్ ఆప్షన్ ఉంటుందండి. దీంట్లో కూడా మనకి 30 కలర్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఏది కావాలంటే అది సెలెక్షన్ చేసుకోవచ్చు అండి మార్బుల్లో కూడా.
ఓకే.
అండ్ క్లాత్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. దీంట్లో కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. ఇది మనకి 6 చైర్ డైనింగ్ టేబుల్ కూడా ఉందండి, చూడొచ్చు మనం.
ఓకే.
ఇది 5x3 marble వస్తుంది 6 చైర్లో.
6 చైర్లో మనకు మార్బుల్ టాప్.
అండ్ కంప్లీట్ టేక్వుడ్ చైర్స్ వస్తున్నాయి మనకి. కుషన్ కూడా బ్యాక్ కుషన్ వస్తుంది అండ్ సీట్ కుషన్ వస్తుంది మనకి. కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో. Complete base and legs complete teakwood వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి కేవలం మనకి 55,000 మాత్రమే పడుతుందండి. 55,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ ఇది.
అన్న, ఎవరన్నా ఇంట్లో ఇంటీరియర్ డిజైన్ని బట్టి వాళ్ళ పాలిష్ కలర్ సెలెక్ట్ చేసుకోవాలంటే కూడా ఆప్షన్ ఉంటుందా అన్న అది?
పాలిష్ కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. సైజ్ కూడా మార్బుల్ సైజ్ ఎక్కువ తక్కువ కావాలంటే కూడా మనకి కస్టమైజ్ చేసి ఇస్తాం సార్ దీంట్లో.
ఓకే. దీని ప్రైస్ ఎంత చెప్పారన్న?
కలర్స్ కూడా కస్టమైజ్. ఇది 55,000 పడుతుంది సార్ ఇది రేట్ వచ్చేసి.
After discount.
After discount వస్తుంది, 55,000లో వచ్చేస్తుంది సార్.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి 6 సైడ్ డైనింగ్ టేబుల్ సెట్ వస్తుంది. మనకి 5x3 marble ఉంది అండ్ డిజైన్ చేంజ్ చేస్తూ ఉంటుంది. మనకి ప్రతి డిజైన్ అలగ్ అలగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫుల్ కుషన్ వస్తుంది, కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుందండి.
ఓకే.
మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, క్లాత్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి కేవలం 38,000లో ఆఫర్ ఇస్తున్నామండి. 6 సైడ్ డైనింగ్ టేబుల్ 38,000 మాత్రమే పడుతుందండి. మనకి 50% డిస్కౌంట్ ఆఫర్లో నడుస్తుందండి. 25th anniversary day సందర్భంగా మనకి చాలా రేట్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, మనకి ఆఫర్స్లో ఉన్నాయి. మనకి గ్లాసులో కూడా 4 చైర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి. మనకి కింద కూడా స్టోర్ చేసుకోవచ్చు. Complete base and complete teak కూడా వస్తుందండి, చూడొచ్చు మీరు. చైర్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. బ్యాక్ సైడ్ కింద లెగ్స్ సపోర్ట్ బెండ్లు మొత్తం టేక్ కూడా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి సార్.
ఓకే.
ఇది టోటల్ సెట్ వచ్చేసి 26,000 మాత్రమే పడుతుందండి.
ఇది 4 సీటరే కదా అన్న?
4 సీటర్ వస్తుందండి, 26,000 మాత్రమే పడుతుందండి.
ఓకే.
కంప్లీట్ టేక్వుడ్ తోటి అండ్ పైన గ్లాస్ వస్తుందండి, 2 mm గ్లాస్ ఉంటుంది.
అన్న, ఈ టాప్లో మనం ఏదైతే గ్లాస్ యూజ్ చేస్తున్నారో ఇది టఫన్ గ్లాసేనా అన్న?
అవునండి, ఇది ఇండియన్ గ్లాస్ వస్తుందండి, స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే.
మనకి 50 kg కూడా ఆపుతుందండి. మనకి ఎక్కి కూర్చున్నా కానీ ఏం కాదు, మనకి స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే.
మనకి 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి వుడెన్ టాప్ మీద కూడా గ్లాస్ వస్తుంది సార్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 4 chair complete teakwood chair వస్తుంది అండ్ లెగ్స్ కూడా కంప్లీట్ టేక్వుడ్ చైర్స్ వస్తున్నాయి అండ్ లెగ్స్ కూడా టేక్వుడ్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కుషన్ వర్క్ వస్తుంది దీంట్లో. మనకి చూడవచ్చు మీరు 4.5 feet by 3 feet వస్తుంది సైజు, గ్లాస్ సైజ్ వచ్చేసి మనకి మొత్తం సెట్ వచ్చేసి కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్.
ఓకే.
26,000లో ఆఫర్ వస్తుంది. 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ మొత్తం వస్తాయి. కుషన్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి.
ఓకే.
మనకి టేక్ అది డార్క్ పాలిష్ ఉందండి. టేక్ పాలిష్ కావాలంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తాం సార్.
ఓకే.
మనకి వేరే చైర్ నచ్చినా కానీ దీనికి ఆల్ట్రేషన్ కావాలంటే చేసుకోవచ్చు అండి.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, వేరే డైనింగ్
వేరే చైర్ నచ్చిందంటే ఆ చైర్ కూడా దీనికి కావాలంటే కూడా మనం మ్యాచ్ చేసుకొని చేసి ఇస్తాం, ఆర్డర్ మీద కూడా చేసి ఇస్తాను.
మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్న?
6 సైడ్ డైనింగ్ టేబుల్ ఉందండి. ఇది 6 బై మనకి 5.5 feet by 3 feet వస్తుంది మనకి glass and base and legs కూడా చూడండి చాలా హెవీ థిక్నెస్ తోటి ఉంటుంది.
okay.
మీరు బయట చూడండి, ఇంత హెవీ థిక్నెస్ తోటి ఉండదు. మనకాడ చూడండి హెవీ థిక్నెస్ తోటి ఉంటుంది. చైర్ కూడా ఒక back side cushion and seat cushion వస్తుంది. అండ్ ఈ క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. పైన కూడా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. కంప్లీట్ లెగ్స్ అన్ని మొత్తం టేక్ కూడా వస్తుందండి. వుడెన్ టాప్ గ్లాస్ వస్తుంది. 6 chair dining table set complete వచ్చేసి మనకి కేవలం 40,000లో ఆఫర్ ఇస్తున్నామండి. చాలా హెవీ డైనింగ్ టేబుల్ 40,000లో వస్తుంది సార్ ఆఫర్లో.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి ఆనెక్స్ మార్బుల్ తోటి ఉందండి. 6x3 వస్తుంది మనకి ఆనెక్స్ మార్బుల్. అంటే కంప్లీట్ లెగ్స్ కూడా టేక్ కూడా వస్తుందండి. డిజైన్ కూడా చూడొచ్చు మీరు, డిజైన్ తోటి లెగ్స్ వస్తున్నాయి మనకి. అండ్ చైర్ వచ్చేసి చాలా హెవీ చైర్ వస్తుంది మనకి. ఇట్లా లైన్స్ తోటి డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే.
కంప్లీట్ టేక్ తోటి వస్తుంది ఫ్లవర్ డిజైన్ వచ్చేసి. లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. చాలా హెవీ చైర్ ఉంటుంది, చాలా స్టాండర్డ్గా హెవీగా ఉంటుంది సార్. ఇది ఆనెక్స్ మార్బుల్ తోటి వస్తుంది. 6 చైర్ డైనింగ్ టేబుల్ మొత్తం సెట్ వచ్చేసి కేవలం 95,000 మాత్రమే పడుతుందండి ఆఫర్లో. ఇప్పుడు కేవలం 95,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ ఇది. ఇప్పుడు కాట్స్ చూపిస్తున్నానండి. ఇది 5x6 cot వస్తుందండి.
ఓకే.
అండ్ లెగ్స్ కానీ పైన పట్టి డిజైన్ కానీ కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అండ్ మధ్యలో వచ్చేసి ప్లైవుడ్ వర్క్ వస్తుంది సార్. ఇది ప్లైవుడ్ వస్తుంది అండ్ టేక్వుడ్ వస్తుంది, ప్లైవుడ్ వస్తుంది అండి. లెగ్స్ పట్టీలన్నీ టేక్వుడ్ వస్తాయి మనకి. సపోర్ట్ బెండ్లు కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది సార్. ఇది మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి. కేవలం ఇప్పుడు 22,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ మనకి.
22,000లో విత్ మ్యాట్రస్ వస్తుంది మనకు.
విత్ మ్యాట్రసెస్ ఫ్రీ వస్తున్నామండి. 22,000 మాత్రమే పడుతుంది సార్ ఇది.
ఓకే.
అండ్ 6x6 cot కూడా చూడవచ్చు మనకు. డిజైన్ అన్నీ వేరు వేరు ఉంటాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. అంటే ఈ లెగ్స్ సపోర్ట్ బెండ్లు అన్నీ టేక్ కూడా వస్తాయండి మనకి.
ఓకే.
ఐరన్ సపోర్ట్ కూడా ఇస్తున్నాం ఎక్స్ట్రాగా, మనం సపోర్ట్ కూడా ఎక్స్ట్రా ఇస్తున్నాం మనకి. ఫ్రంట్ కూడా చూసుకొని కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అండ్ లెగ్స్ కూడా టేక్ కూడా వస్తున్నాయి. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ కేవలం 28,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ మనకి. 6x6 cot and mattress కూడా ఫ్రీ వస్తుంది.
ఓకే.
అండ్ ఈ కాట్ చూసుకున్నట్లయితే మధ్యలో రీపర్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. పైన పట్టీలు అండ్ లెగ్స్, అడ్డబెండ్లు, నిలువు బెండ్లు మొత్తం టేక్ కూడా వస్తుంది. అండ్ ఫ్రంట్ కూడా చూడండి, ఇది అడ్డబెండ్ అండ్ లెగ్స్, ఈ పట్టీలు సైడ్ డిజైన్ మొత్తం టేక్ కూడా వస్తుంది.
మనకి హెడ్ బోర్డు, ఫుట్ బోర్డు రెండు సేమ్ డిజైన్స్ ఉన్నాయి కదన్నా ఇవి?
అవునండి, ఈ రెండు సేమ్ డిజైన్స్ ఉన్నాయి సార్ మనకి. Head board, foot board complete teak wood and plywood వస్తుంది సార్. ఇది మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 30,000 మాత్రమే పడుతుంది సార్ ఆఫర్లో మనకి.
అన్న, ఎవరన్నా కాట్ సైజు పెద్దగా లేదా చిన్నగా చేయించుకోవాలంటే కూడా మా దగ్గర ఆప్షన్ ఉంటుంది అన్న ఇది?
అవును, ఆప్షన్ ఉంటుందండి. సైజ్ ఎక్కువ తక్కువ కావాలంటే కూడా ఆప్షన్ ఉంటుంది, మనం కస్టమైజ్ చేసి ఇస్తాం సార్. ఇది మన ఓన్ మనకి సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది సార్ మనకి.
సైజ్ని బట్టి ప్రైస్ ఏదైతే ఉంటుంది. ఓకే.
కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. అండ్ ఇది 5 ఫీట్ కాట్ ఉంది సార్ మనకి. అండ్ సపోర్ట్ బెండ్లు అండ్ లెగ్స్ పట్టీలన్నీ టేక్ కూడా వస్తున్నాయి సార్. ఇది మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. ఇక్కడ చూడండి మనకి ఇది ప్లైవుడ్ వస్తుంది మనకి. ప్లైవుడ్ మీద వీనర్ వస్తుంది. అండ్ కంప్లీట్ ఈ బీడింగ్ మొత్తం టేకు అండ్ లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ వస్తుందండి.
ఓకే.
సపోర్ట్ బెండ్లు కూడా టేక్ కూడా వస్తుంది. కేవలం 22,000లో ఆఫర్ ఇస్తున్నామండి.
22,000లో with mattress.
With mattress free వస్తుందండి.
ఓకే.
22,000 వస్తుంది సార్ ఇది.
మనకి ఇలా కుషన్ కార్డ్స్ కావాలంటే కూడా రెడీగా ఉన్నాయి సార్. మనకి బ్యాక్ సైడ్ స్టోరేజ్ ఉంది అండ్ కుషన్.
హెడ్ బోర్డ్లో విత్ స్టోరేజ్ వస్తుంది మనకి ఈ మోడల్లో.
అవునండి, మనకి కింద కూడా స్టోరేజ్ వస్తుందండి. అండ్ ఫుల్ స్టోరేజ్ ఉంటుంది. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ స్టోరేజ్ ఉంటుంది.
ఓకే, లిఫ్టింగ్ ఉంటుంది ఇట్లా.
వన్ సైడ్ వచ్చేసి 2 డ్రాస్ వస్తాయి సార్ దీంట్లో.
సైడ్లో డ్రాస్ వస్తాయి మనకి ఇట్లా.
వన్ సైడ్ 2 డ్రాస్ ఉంటాయి దీంట్లో.
ఓకే
ఇలాగ ఈజీ టు ఓపెన్ చేసుకోవచ్చు. కింద ఛానల్ ఉంటుంది, వీల్స్ ఉంటాయి కిందలో వచ్చేసి మనకి. ఈ లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అదే ఇది వచ్చేసి కాట్ మ్యాట్రస్ ఫ్రీ వస్తుందండి. కాట్కి మ్యాట్రస్ ఫ్రీ ఉంటుంది. అండ్ వచ్చేసి మనకి దీంట్లో కేవలం 30,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. ఇది మనకి బాక్స్ టైప్ కూడా వస్తుంది, హెడ్ బై హెడ్ స్టోరేజ్ కూడా ఉంది, మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 30,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ మనకి.
ఓకే
మనకి ఇంకో కాట్ చూసుకున్నట్లయితే మధ్యలో బిడింగ్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. లెగ్స్ కూడా టేక్ కూడా వస్తుంది. మనకి ఫ్రేమ్ కూడా కంప్లీట్ హెవీ లెగ్స్ తోటి టేక్ తోటి వస్తుందండి. మనకి చూడండి, ఈ ఫ్రేమ్ కూడా కంప్లీట్ హెవీగా టేక్ వస్తుంది సార్. ఇది డిజైన్ కూడా కంప్లీట్ టేక్ ఉన్నది. అండ్ అడ్డబెండ్లు నిలుబెండ్లు కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి మనకి. అండ్ పైన వచ్చేసి ప్లైవుడ్ వస్తుంది. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ ఇది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడవచ్చు మీరు. ఇది ఒకటి మనకి, ఇది కూడా మధ్యలో కుషన్ కావాలి, చుట్టూ మనకి టేక్ కావాలంటే కూడా ఇలా కూడా కాట్ వస్తుందండి.
ఓకే
మనకి ఈ మోడల్ వచ్చేసి మనకి కేవలం 30,000లో ఆఫర్ ఇస్తున్నామండి. మనకి చూడవచ్చు మీరు, ఈ లైన్లో కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. కంప్లీట్ టేక్ తోటే వస్తుంది అండి. మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 30,000 ఆఫర్ పడుతుంది. మనకి 6x6 cot వస్తుందండి ఇది. మనకి మధ్యలో రీపర్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి.
okay
చుట్టూ కూడా సైడ్లో కూడా కంప్లీట్ బీడింగ్ కూడా టేక్ కూడా వస్తుంది. అండ్ సపోర్ట్ బెండ్లు అడ్డ బెండ్లు కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. ఫ్రంట్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ టేక్ కూడా వస్తుందండి. ఈ రీపర్స్ మొత్తం ఈ పట్టి లెగ్స్ కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి. 4 ఇంచెస్ మ్యాట్రస్ ఫ్రీ వస్తుంది. అండ్ వచ్చేసి మనకి 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. ఈ కాట్ వచ్చేసి 6x6 king size cot వస్తుంది సార్ మనకి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ ఇది. మనకి ఇది 5x6 cot వస్తుంది సార్ ఇది. మనకి మధ్యలో కూడా డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. సైడ్లో కూడా టేకుడ్ వస్తుంది, పైన పట్టీ కూడా టేకుడ్ వస్తుంది. కంప్లీట్ ఇది సెట్ కూడా మనకి లెగ్స్ పట్టీలు అన్నీ టేకుడ్ వస్తుంది. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 25,000లో ఆఫర్ ఇస్తున్నామండి. 5x6 cot వస్తుంది సార్ ఇది. మనకి ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా మనకి పట్టీలు కూడా కంప్లీట్ డిజైన్ తోటి టేక్ చేసామండి. మధ్యలో cushion work diamond type design కూడా చేసాము. క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. ఫ్రంట్ కూడా చూడండి, కంప్లీట్ టేకుడ్ తోటి డిజైన్ చేసాము మొత్తం కంప్లీట్. అండ్ సపోర్ట్ బెండ్లు, ఎక్స్ట్రా సపోర్ట్ బెండ్లు ఉంటాయి మనకి. అడ్డ బెండ్లు, నిలువు బెండ్లు కంప్లీట్ టేకుడ్ వస్తుంది. ఇది వచ్చేసి కేవలం 28,000 మాత్రమే పడుతుందండి. మనకి customise కూడా కావాలంటే చేసిస్తామండి.
okay
దీంట్లో మనకి ఇట్లా ఫుల్ కుషన్ కార్డ్స్ కూడా ఉన్నాయండి మనకి. దీంట్లో కూడా డిజైన్స్ కావాలంటే కస్టమైజ్ చేసిస్తామండి. చాలా డిజైన్స్ ఉంటాయి, కస్టమైజ్ కూడా చేసిస్తాం. ఫ్రంట్ కూడా కుషన్ వస్తుంది మనకి దీంట్లో కూడా. అండ్ మనకి అడ్డ బెండ్లు, నిలువు బెండ్లు కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. ఇది కాట్ వచ్చేసి కేవలం 28,000 మాత్రమే పడుతుందండి. మనకి కింగ్ సైజ్ కాట్ వస్తుంది సార్. 75-72 సైజులో కాట్ వస్తుంది. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది సార్. కేవలం 28,000 మాత్రమే పడుతుందండి. ఒకవేళ మీరు 5x6 cot తీసుకుంటే కేవలం 25,000లో వస్తుంది సార్.
ఓకే.
మనకి ఆ ఆల్ట్రేషన్ కూడా ఆర్డర్ మీద కూడా చేసి ఇస్తామండి. దీంట్లో వచ్చేసి మనకి.